Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి విడుదల చేశారు. అయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా మీరు ఈ ప్రూఫ్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. రేపటి నుండి అధికారులు మీ ఇళ్ళకైతే రావడం అయితే జరుగుతుంది. ఈ ప్రూఫ్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి మేము ఏమేమి ప్రూఫ్స్ ఇవ్వాలి, అలాగే ఈ పెన్షన్లు అనేవి మనకు ఈ ఇవి మనం అప్లై చేసిన తర్వాత ఎప్పుడు వస్తాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు కూడా ప్రూఫ్ అనేది చూపించాలి కాబట్టి ఆ నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్క్రీన్ పైన స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లాకు రెండు వందల పెన్షన్లు శుభవార్త చెప్పిన సీఎం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే దీని కింద మనకు డీటెయిల్స్ ఏమి ఇచ్చారంటే, కొత్త పెన్షన్లపై సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పారు. పెన్షన్ల మంజూరులో కలెక్టర్లకు విచక్షణాధికారం లేకపోవడంతో బాధితులకు న్యాయం చేయకపోతున్నామని చెప్పేసి ఓ ఐఏఎస్ కలెక్టర్ సదస్సులో చెప్పగా సీఎం చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించారు. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, అలాగే క్యాన్సర్ రోగులు, దివ్యాంగులకు జిల్లాకు రెండు వందల చొప్పున పెన్షన్లు మంజూ మంజూరుకు అనుమతి అయితే ఇచ్చారు. ఇన్ఛార్జి మంత్రి కలెక్టర్ కలిసి వీటిపై నిర్ణయం అయితే తీసుకోవాలని చెప్పేసి సో ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు జిల్లాకు రెండు వందల కొత్త పెన్షన్లు అనేవి మనకి ప్రభుత్వం అయితే కేటాయించారు. అయితే రెండు వందల కొత్త పెన్షన్లు అనేవి క్యాన్సర్ రోగులు కానివచ్చు, వ్యాధిగ్రస్తులు కానివచ్చు, సో దివ్యాంగులకు సంబంధించి ఈ రెండు వందల కొత్త పెన్షన్లు అనేవి కేటాయిస్తారు. అయితే దీంట్లో మనకి ఎవరైతే చాలా ఎఫెక్టెడ్ అవుతారో వారికి మా అంటే ఎవరైతే మాకు పెన్షన్ కావాలి, సో పెన్షన్ లేకపోతే మేము బతకలేమని చెప్పేసి కొంతమంది ఏంటంటే సో పెన్షన్ పైన డిపెండ్ అయి ఉంటారు కదా, అలాంటి వాళ్ళను ఏంటంటే ఈ కలెక్టర్లు అలాగే మనకి ఏంటంటే ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో సో ఈ సచివాలయాల ద్వారా వెరిఫికేషన్ చేయించి సో ఎవరైతే పెన్షన్ కావాలి, అత్యవసర పరిస్థితి పెన్షన్ ఉంటేనే అని చెప్పేసి ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళని నిర్ణయ నిర్ధారించి సో వారికి పెన్షన్ అనేది ఇప్పించడం అయితే జరుగుతుంది. సో దీని కారణంగా ఏంటంటే గ్రామ మరియు వార్డు సచివాలయాలు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చి వారి యొక్క పరిస్థితి అనేది చెక్ చేసి సో వారికి పెన్షన్ అనేది ఇచ్చే విధంగా అయితే వాళ్ళు నిర్ణయం అయితే తీసుకుంటారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.